మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును ఆ, విద్యార్థులకు నిర్మించి దానిలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు. భాగస్వాములు మరింత ముందుకు తీసుకెళ్ళాలి అంటే చాలా గ్యాప్సెస్ ఉన్నాయి, చాలా ల్యాప్సెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చైల్డ్ రైట్స్ కమిషన్ ఐడెంటిఫై చేసింది. ఆ గ్యాప్సెస్ ఏంటి, ఆ ల్యాప్సెస్ ఏంటి అనేటువంటిది కూడా మేము చెప్తాము. ముఖ్యంగా కమిషన్ చాలా మందికి తెలియదండి అసలు. A P State Child Rights Commission, A P Commission for Protection of Child Rights two thousand five ఒకటి ఉందని కానీ, చిల్డ్రన్ కోసము వాళ్ళు రివ్యూస్ చేస్తారు. Implementation to effective implementation of child related acts, child related acts ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతా ఉంది, స్కూల్ స్థాయిలో, కాలేజెస్ స్థాయిలో, క్షేత్ర స్థాయిలో ఎలా జరుగుతున్నాయి, ఎలా వైలేట్ అవుతున్నాయి చైల్డ్ రైట్స్ అనేటువంటివి కూడా ఈ కమిషన్ అనేటువంటిది రివ్యూ చేయడం అనేటువంటిది జరుగుతుంది. దాదాపు పద్దెనిమిది లైన్ డిపార్ట్మెంట్స్ తోటి. చాలా మందికి పిల్లలు అంటే ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అవగానే పిల్లలు అనుకుంటున్నారు. Zero to eighteen years complete అయ్యేంత వరకు కూడా వాళ్ళని చిల్డ్రన్ గానే భావించాలి. ఆ దానికి సంబంధించి మనకందరికీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద ఐడియా ఉంది. అట్లానే ఆ, మీకు ఎవరికైనా సరే చైల్డ్ కాన్స్టిట్యూషన్ ఉంది అని ఎవరికైనా తెలుసా?